Hi, hello, welcome to Maguva Channel. వాళ్ళు సర్వనాశనం అయిపోతారు, పుట్టగతులు ఉండవు. Heroine emotional. దక్షిణాది సినీ పరిశ్రమలో ఒకప్పుడు అందం, అభినయంతో మంచి గుర్తింపు తెచ్చుకున్న హీరోయిన్లో ఇంద్రజ ఒకరు. తెలుగు, తమిళం, మలయాళం భాషల్లో అనేక హిట్ చిత్రాల్లో నటించి ప్రత్యేక ఇమేజ్ క్రియేట్ చేసుకుంది. కెరియర్ మంచి ఫామ్లో ఉండగానే పెళ్లి చేసుకున్న ఇంద్రజ ఆ తరువాత ఇండస్ట్రీకి దూరంగా ఉండిపోయింది. ఇటీవలే బుల్లి తెరపై ఆడియన్స్ ముందుకు వచ్చింది. జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీ కార్యక్రమాల్లో జడ్జిగా వ్యవహరిస్తుంది. తాజాగా ఒక టాక్ షోలో పాల్గొన్న ఇంద్రజ తన కెరియర్, లైఫ్, పెళ్లికి సంబంధించిన పలు విషయాలు పంచుకున్నారు. సుధీర్ తనను అమ్మలాగే చూసుకుంటారని, ఆ బంధం దేవుడు ఇచ్చిన బంధమే అని అన్నారు ఇంద్రజ. అలాగే ప్రేమ, బ్రేకప్ గురించి ఆసక్తికర కామెంట్స్ చేశారు. ఒకరు మనల్ని మోసం చేశారు అన్నప్పుడు ఆ బాధ ఎలా ఉంటుందని యాంకర్ అడగ్గా ఇంద్రజ స్పందిస్తూ, నార్మల్ డెలివరీ ఇచ్చేటప్పుడు వచ్చే పెయిన్స్ హయ్యెస్ట్ బాధ అంటారు కదా, అంతకు సమానంగా ఉండే పెయిన్ ఏదైనా ఉందంటే అది ప్రేమలో మోసపోవడమే. అది చేసిన వాళ్ళు ఆడదైనా మగవాడైనా సరే వాళ్లకు పుట్టగతులు ఉండవు, అంతే, సర్వనాశనం అయిపోతారు. మీరు పుట్టింది ప్రేమించడానికి కాదు, సాధించడానికి. టాలెంట్ ఉంటేనే సినీ రంగంలో నిలదొక్కుంటాం, లక్ ఉంటేనే సక్సెస్ అవుతాం, టాలెంట్ ఉంటేనే అవకాశం ఉంటుంది, కానీ ఇక్కడ లక్ ఉంటేనే సక్సెస్ వస్తుందని అన్నారు ఇంద్రజ. మీ అమ్మగారి విషయంలో ఏదో అసంతృప్తి ఉందన్నారు, అదేంటి అని అడగ్గా, అదేం లేదు, అమ్మ తన చివరి రోజుల్లో చాలాసార్లు వాడపల్లిని గుడికి తీసుకెళ్ళమని అడిగింది. కానీ నేను ప్రతిసారి వాయిదా వేస్తూ వచ్చాను. తర్వాత అమ్మ చనిపోయింది. అమ్మను అక్కడికి తీసుకెళ్ళలేకపోయాననే బాధ మాత్రం మిగిలిపోయింది. అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుందంటూ ఎమోషనల్ అయ్యారు ఇంద్రజ.